అందరూ అనుకుంటారు అసలు కాశ్మీర్లో గొడవలే జరగవు అని. కానీ కానీ ఎవరికీ తెలియని ఒక వింత ఏంటంటే అక్కడ సిచ్యువేషన్సే వాళ్ళని గొడవలు చేసేలా ప్రేరేపిస్తాయని. కాశ్మీర్ అంటే అందరికీ ఒక tourist place and movie locations లాగే గుర్తుంది. కానీ అక్కడి నేలలో ఎన్నో నేరాలు, ఎంతో మంది రక్తం వల్ల, కొన్ని కమ్యూనిటీస్ ఆధిపత్యం కోసం చేసిన పోరులో జరిగిన రక్తపాతం ఎవరికీ గుర్తుండదు. నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి నైన్టీన్ నైన్టీ ఈ గ్యాప్ లో కొంతమంది చేసిన పనుల వల్ల కాశ్మీర్ పండిట్స్ కి జరిగిన నష్టం గురించి ఎవరికీ తెలియదు. అసలు వీటి వెనుక ఉన్నది ఎవరు అని తెలుసుకుందాం. ఫస్ట్ అసలు కాశ్మీర్ పండిట్స్ అంటే ఎవరు? థర్టీన్త్ సెంచరీలో ఉన్న హిందూస్ అంతా ఫోర్టీన్త్ సెంచరీలో ముస్లిం కింగ్స్ ఎవరైతే ఉన్నారో వారి వల్ల అక్కడ నుండి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు హిందూస్. ఆ వచ్చిన హిందూస్ ని బన్మాసి అంటారు. ఎవరైతే వెళ్ళిపోకుండా ఉన్నారో వాళ్ళని మన్మాసి అంటారు. థర్డ్, అక్కడే ఉన్నారు కానీ వాళ్ళు ఓన్లీ వ్యాపారం చేస్తూ ఉంటారు, వాళ్ళని బహిర్ పండిట్స్ అంటారు. ముస్లిం ఇన్వేషన్ జరిగిన తర్వాత అరౌండ్ నూట యాభై నుండి రెండు వందల సంవత్సరాలకి అక్కడ ముస్లిం మెజారిటీ అయ్యారు. ఇప్పుడు మాట్లాడుకుందాం అసలు నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి నైన్టీన్ నైన్టీ మధ్య గ్యాప్ లో ఆ సెవెన్ ఇయర్స్ లో ఏం జరిగిందంటే, షేక్ అబ్దుల్లా అప్పటి సీఎం, ఆయన డెత్ తర్వాత తన కొడుకైన ఫరూక్ అబ్దుల్లా సీఎం అవుతాడు. నైన్టీన్ ఎయిటీ త్రీలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. అయితే ఫరూక్ అబ్దుల్లా కాంగ్రెస్ తో కలిసి ఎలక్షన్స్ లో పోటీ చేసి సీఎం అవుతాడు. అయితే ఈ ఫరూక్ అబ్దుల్లా ఢిల్లీ వెళ్తే అక్కడ వాళ్ళతోనేమో జమ్మూ అండ్ కాశ్మీర్ ఇండియాలోనిదని, పాకిస్తాన్ వెళ్తే అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ పాకిస్తాన్ అని, కానీ కాశ్మీర్ లోని సపరేటిస్టులకి ఇది సపరేట్ దేశం అని, ఇక్కడ ఎవరి రూల్ అని చెప్పి చెప్పేవారు. ఫరూక్ అబ్దుల్లా పార్టీ పేరు నేషనల్ కాన్ఫరెన్స్. అయితే ఈ పార్టీలోని తన సొంత బావైన గులాం మొహమ్మద్ షా ఆయనకి సీఎం అవ్వాలని కోరిక ఉండేది. ఈ విషయాన్ని కాంగ్రెస్ బాగా కనిపెట్టింది. అయితే గులాం మొహమ్మద్ కి కాంగ్రెస్ పార్టీ సీఎం ని చేస్తామని బాగా ఆశలను పెంచి అతనిని తన సొంత పార్టీ అయిన నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి ఎమ్మెల్యేగా రిజైన్ చేయించి తనతో సొంతంగా అవామీ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అని పార్టీ పెట్టించింది. పార్టీ పెట్టిన వెంటనే ఫరూక్ అబ్దుల్లాతో చేసుకున్న అగ్రిమెంట్ ని కట్ చేసి గులాం మొహమ్మద్ తో అలయన్స్ అయింది కాంగ్రెస్. వెంటనే గులాం మొహమ్మద్ ని సీఎం చేసింది కాంగ్రెస్. అసలు ఇలా జరగడానికి మెయిన్ రీజన్ ఫరూక్ అబ్దుల్లా. ఈ ఫరూక్ అబ్దుల్లా అప్పట్లో టోటల్ గా కాంగ్రెస్ పార్టీ కంట్రోల్లో లేకుండా ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలా మాట్లాడడం నచ్చలేదు కాంగ్రెస్. అయితే కాంగ్రెస్ కి కావాల్సింది ఏంటి? వాళ్ళ మాట వినే సీఎం, వాళ్ళు చెప్పింది వినేవాడు. అయితే కాంగ్రెస్ గులాం మొహమ్మద్ షాని సీఎం గా చేయటం ఎంత పెద్ద తప్పో కాంగ్రెస్ తెలుసుకోవడానికి ఎక్కువ టైం పట్టలేదు. గులాం మొహమ్మద్ షా కాంగ్రెస్ మాట సంగతి పక్కన పెట్టి అసలు తన సొంత ధర్మం అయిన ఇస్లాం గురించి ఆలోచించడం స్టార్ట్ చేశాడు. కాశ్మీర్ సపరేటిస్టులని సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాడు గులాం మొహమ్మద్. సపరేటిస్టులు అంటే ఎవరో తెలుసుకుందాం. జమ్మూ అండ్ కాశ్మీర్ సపరేట్ అవ్వాలి అనుకునే వాళ్ళే ఈ సపరేటిస్టులు. అయితే దీంట్లో మూడు కేటగిరీస్ లో వీళ్ళని డివైడ్ చేశారు. దాంట్లో first the J K L F, Jammu Kashmir Liberation Front, second the Hizbul Mujahideen, third the All Party Hurriyat Conference, short గా దీన్ని హురాయత్ అంటారు. జేకేఎల్ఎఫ్ ఏంటి? ఆయుధాలతో దాడి చేసి ఇండియా నుండి సపరేట్ అయ్యి పాకిస్తాన్ లో కలవం, సపరేట్ గా ఉంటాం. మరి హిజ్బుల్ ముజాహిద్దీన్ అడిగితే ఇండియా నుండి డివైడ్ అయ్యి పాకిస్తాన్ లో కలవాలి. చాలా మంది చాలా చోట్ల ఫ్రీడమ్ కోసం ఫైట్ చేస్తారు. ఎందుకు? వాళ్ళ నేషన్ ని పీస్ఫుల్ గా ఉంచాలని. కానీ ఈ సపరేటిస్టులది మాత్రం వేరే రూట్, ఇండియా నుండి డివైడ్ అయ్యి పాకిస్తాన్ లో కలవాలి. ఇది పాకిస్తాన్ సపోర్టింగ్ సపరేటిస్ట్.
హురైన్ మాత్రం ఇండియాలో కలవం, పాకిస్తాన్లో కలవం, మా డిమాండ్స్ ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళతో ఫ్రెండ్లీ అండ్ హెల్దీగా రిలేషన్ రిలేషన్షిప్ ని మెయింటైన్ చేస్తాం అని చెప్పింది. ఇదంతా ఒక పక్కన, కానీ గులాం మొహమ్మద్ మాత్రం తన ఫాలోవర్స్ కి ఒకటి.